నిరుద్యోగులు పక్క చెప్తుంటే నిరుద్యోగుల గొంతులోకి వెళ్ళి ఏమేం వాయిస్ వస్తుందో వెంటనే వింటేందుకు దగ్గరలో ఉంటారు పోలీసులు. ఈ విధంగా పోలీసులు అందుబాటులో ఉంటున్నారు. ఎప్పటికప్పటికి ఏం మాట్లాడినా కానీ కష్టమే, వెంటనే రిపోర్ట్ చేస్తుంటారు. అంటే నిరుద్యోగుల గొంతులోకి వెళ్ళి ఏ పదం వచ్చినా కానీ ఈ విధంగా నిరుద్యోగులు కూడా పోలీసులకు దండాలు పెడుతున్నారు. అక్కడ చూడొచ్చు, అక్కడ వరకు అవతల కూడా ఉన్నారు. ఒకసారి చూద్దాం రండి కెమెరామెన్ గారు, ఒకసారి రండి. ఇట్లా ఎక్కడ ఇది పోతే ఇది డీజీపీ ఆఫీసా? ఒకసారి చూడండి, ఎంత పెద్దగా ఉన్నారు పోలీసు. ఇక్కడ చూడండి, ప్రెస్ క్లబ్ అని ఉంది ఇక్కడ, ప్రెస్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ ఇది. ఇక్కడ చూడొచ్చు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్. ఎంతమంది పోలీసులు ఉన్నారో చూడండి. ఇదే అంటే అశోక్ సార్ ఇంటి దగ్గర ఎట్లా ఉన్నారు, ఇక్కడ కూడా అట్లే ఉన్నారు. చూడొచ్చు, ఇక్కడి నుంచి అక్కడ వరకు, అక్కడి నుంచి అక్కడ వరకు. ఇది లైబ్రరీలో జర్నలిస్టులు ఉంటారు, నిరుద్యోగులు, లేదంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతుందుకు వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. ఈ విధంగా నిరుద్యోగులు కూడా వాళ్ళ గోడలు వేస్తున్నారు. గతంలో ఏం జరిగింది, ఒకప్పుడు మీరు ఉద్యోగుల్ని <clears throat> మీరు నిరుద్యోగులే గత చరిత్ర గుర్తు చేసుకోండి అని చెప్తున్నారు. ఆకలి నిద్ర మాని కాలే కడుపులతో చదువుకుంటున్నాం అంటూ ఈ విధంగా చూడొచ్చు. నిరుద్యోగులపై మొండి వైఖరి నశించాలంటే ఈ విధంగా ప్లకార్డులు పట్టుకొని వాళ్ళు ప్రతి డోరు, ప్రతి పార్టీని, ప్రతిపక్షాలని, ప్రతి సంఘాన్ని, కుల సంఘాలని అందరూ కూడా ఈ విధంగా అడుగుతున్నారు. మెరిట్ ఓపెన్ పెద్ద మోసం, ఈ విధంగా రకరకాల ప్లకార్డులు పెట్టేసి ఈ విధంగా ప్రభుత్వానికి వినిపించే విధంగా, ప్రభుత్వానికి తెలిసే విధంగా వీళ్ళు నిరాహార దీక్షలు, దాంతోపాటు అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష, అంతకంటే ముందు మోతీలాల్ నాయక్ దీక్షలు చేపడుతున్నారు. ఈ విధంగా దీక్షలు చేపట్టినాం, ధర్నాలు చేసినాం, ఎక్కడ ఇందిరాపార్క్ దగ్గర ధర్నాలు చేసినాం, దాంతోపాటు టీజీపీఎస్సీలు ముట్టడించడం, ఇంకేం చేయాలని నిలదీస్తున్నారు నిరుద్యోగులు. ఇప్పుడు పోస్టులు పెంచి ఇప్పుడు 6 ఏళ్ల సంది నోటిఫికేషన్ లేవు, పంచవర్ష ప్రణాళికలు లేక పంచవర్ష నోటిఫికేషన్లు వస్తున్నాయి. దాంతో ఒక్కొక్కరు ముదిరిపోయిన బెండకాయలు లేక, దాంతో పెళ్ళిళ్ళు చేసుకోనట్టు పెళ్ళిళ్ళు చేసుకోకుండా, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు పిల్లలు కనకుండా ఈ విధంగా ఒక జనరేషన్ ఆపుతున్నట్టుగా పరిస్థితి ఉంది ప్రభుత్వాల తీరు. ఎందుకంటే కొద్ది రోజుల తర్వాత, ఒక 20-30 ఏళ్ళ తర్వాత ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది బర్త్ రేటు అని చూస్తే ప్రభుత్వాల నిర్ణయాలు లోపాలు కూడా ఆ తర్వాత కనిపిస్తాయి. అలాంటి పరిస్థితి ఉంది. గతంలో ఉన్నట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులతో ఏర్పడినట్టుగా ఈ ప్రభుత్వం కూడా అదే నిర్ణయాలు తీసుకుంటుంది. అందుకే మండిపడుతున్నారు నిరుద్యోగులు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పోలీసులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం. ఎందుకంటే మీరు ఏర్పడ్డది ఇలాంటి వాళ్ళు ఉద్యమాలు చేస్తేనే మీకు కూడా ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రోజు అశోక్ సార్ కూడా మీకోసం చేసి అది గుర్తుంచుకోవాలి డిపార్ట్మెంట్ కూడా. ఎందుకంటే IT విషయంలో కావచ్చు, రిజర్వేషన్ విషయంలో కావచ్చు, మెయిన్స్ కట్ ఆఫ్ విషయంలో కావచ్చు, రకరకాల ఇష్యూస్. ఎందుకంటే రకరకాల ఇబ్బందులు పెట్టారు ఆ డిపార్ట్మెంట్ జరిగే ఎగ్జామ్లో కూడా అన్ని ప్రతి నోటిఫికేషన్కి ఒక సమస్య ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఆ గతంలో నిరుద్యోగిగా ఉండి కేసీఆర్ బాధితుల్లో నేను కూడా బాధితుని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం ఆ 10 ఏళ్ల సంధి నోటిఫికేషన్ లేకపోవడం, కొన్ని అయితే పుష్కరకాల నోటిఫికేషన్లు ఉన్నాయి. ఆ గ్రూప్ 1 అయితే పుష్కరకాలం 12 ఏళ్ళు అయిపోయింది. ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్ రాకపోవడం తోటి దీంతో ఎంతో మంది వాళ్ళ కోరికలనంతా, ఆ కోరికలనంతా ఏమంటారు, కోరికల్ని అంచుకొని కోరికలు మొత్తం కొట్టేసుకోవాల్సిన పరిస్థితి దాపరించింది చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం కూడా నిరుద్యోగుల మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు కోరే పెద్ద గొంతెమ్మ కోరికలేం కాదు. మీరు ఇస్తున్నట్టుగా 2 లక్షల ఉద్యోగాలకు వెళ్ళి కొద్దిగా పడేయరి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకోరు. ఎందుకంటే మీ పని మీరు సజావుగా చేసుకోవాలంటే మీరు ఏమేమి పనులు చేస్తారో మా అందరికీ తెలుసు. మీరు చేసేటట్టుగా సజావుగా మీరు చేసే పనులు చేసుకోవాలంటే వీళ్ళ పని వీళ్ళు సజావుగా చేసుకుంటేనే మీ పనులు మీకైతే, లేకపోతే ఆ చెవిలో జొర్రిగా జోరినట్టు నిరుద్యోగులు దూరుతూనే ఉంటుంటారు. గతంలో కేసీఆర్కు కూడా తెలుసు, అందుకే కేసీఆర్ కూడా దీని మీద వేచి చూస్తున్నాడు, ఎప్పుడు ఈ సమస్యను ఎట్లా టేకప్ చేయాలన్నట్టుగా ఆలోచనతో కూడా ఉన్నారు. అంతకంటే ముందే మీరు ఈ సమస్యను పరిష్కరించుకొని ఆ నిరుద్యోగుల పాలిట ఒక విధంగా చెప్పాలంటే నిరుద్యోగులకు ఈ సమస్య పరిష్కరించాలని కోరుదాం. కెమెరా సురేష్తో రవిచంద్ర.